ఇప్పుడు పెళ్లి ఎప్పుడు కావాలి, రుణమాఫీ ఎప్పుడు కావాలి ఆయనకు? ఇంకొక అవ్వ మనెమ్మ, నారాయణరావుపేట ఊరు మనెమ్మ. మొన్న నేను సిద్దిపేట ఉంటే ఇంటికి వచ్చింది, బిడ్డ నా రుణమాఫీ కాలేదు అన్నది. నేను ఏమైందని అబ్బాయి చేసిన, వ్యవసాయ శాఖ అధికారులకు ఫోన్ చేసిన, ఏమైందా ఈ మనక్క ఫోను రుణమాఫీ కాలేదట ఏమైంది అని ఆ మనెమ్మ గురించి వాళ్ళకి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే వాళ్ళు ఏమంటారు, సార్ వాళ్ళ భర్త ఆధార్ కార్డు తెమ్మంటే తెత్తలేదు అన్నారు. నేను మానేమని అడిగిన, ఏమాయమ్మ ఆధార్ కార్డు అంటే తీసుకుపోయినావు అని నేనన్నా. అంటే ఆ మనక్కేమన్నది, సార్ నా మొగుడు రెండు వేల పదిలో చచ్చిపోయిండు, ఈ ఆధార్ కార్డు రెండు వేల పదకొండులో పుట్టింది, నేనే ఎడికెళ్ళి తెత్తు అంటుంది. ఆధార్ కార్డు పుట్టకముందే ఆమె భర్త చనిపోయిండు, ఇప్పుడు నువ్వు ఆధార్ కార్డు అంటే యాడికెళ్ళి తేవాలి మనకి? ఇప్పుడు ఏమైనా మంత్రమే చేయాలన్నా మాయ చేయాలన్నా? ఇగో గిట్లున్నది రేవంత్ రెడ్డి కథ. అంటే ఏవో ఒక కుంటి సాకులు పెట్టి అబద్ధాలు చెప్పి ముప్పై ఒక్క సాకులు పెట్టి ఒకరొకరికి రుణం మాఫీ అయితలేదు. ఇగో మా పురేందర్ గారు ఆగమాగమైతే శ్రీకాంత్.